Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి ఈ డిఎస్సికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. దీనిలోని మాడిఫై అవుతూ వచ్చాయన్నమాట. ఇప్పుడైతే కొత్తగా వచ్చిన ఆప్షన్ ఆప్షన్ అయితే కనుక EDIT OPTION. ఎవరైతే ఆల్రెడీ సబ్మిట్ చేసి ఏదైనా రాంగ్స్ అంటే తప్పులుగా అప్లికేషన్ పెట్టినట్లయితే వాటిని సరిదిద్దుకోవడానికి వచ్చిన ఆప్షనే EDIT OPTION అనమాట అండి. ఈ EDIT OPTION ద్వారాగా ఏ ఏ మనము ఎడిట్ చేసుకోవచ్చు అంటే కరెక్ట్ చేసుకోవచ్చు అని ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దామండి. అలాగే చాలామంది ఏంటంటే తొంభై రోజులైతే కనుక గడువు లేకుండా వెంటనే డిఎస్సి వచ్చేసింది, ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా తక్కువ టైం ఉందని విద్యార్థులు అయితే కనుక ఆందోళన పడుతున్నారండి. దానికి సంబంధించిన ఎలాంటి సమాచారం కానీ మనకి గవర్నమెంట్ నుంచి లేదన్నమాట అండి. అలాగే మనకి వెయిటేజ్ మార్క్స్ ఎలా తీస్తారు, టెట్ వెయిటేజ్ మార్క్స్ ఈ బి డిఎస్సిలో ఎంత కలుపుతారు, ఏం ఎలా కలుపుతారు ఏంటన్నది కూడా ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. నేను ఈరోజు ఒక అప్లికేషన్ నింపానండి. అందులోని ఒక సబ్జెక్ట్ అయితే రాలేదు, అంటే డిగ్రీలోని ఒక సబ్జెక్ట్ అయితే రాలేదు. అలా రాకపోతే అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చా లేదా అది కూడా మనం ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా పర్సంటేజ్ మార్క్స్ మీద కూడా చాలా రకాల సమాచారం అయితే కనుక వస్తుంది. అది కూడా ఒకసారి మనం పేపర్లోని ఒక వచ్చిన ఆర్టికల్ని చూద్దాం అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మొదటగా అయితే కనుక EDIT OPTION. యాక్చువల్లీ మనము EDIT OPTION చేయాలి అంటే కనుక మన అప్లికేషన్లో ఏదైనా కరెక్షన్స్ ఉంటే కనుక మనం చేసుకోవచ్చు అన్నమాట అండి. అవి ఏ ఏ అంశాలపై అవుతుంది అంటే కనుక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది కదండి. ఆ ఫామ్లోనే ఉన్న అంశాలను దేన్ని కూడా మనం ఎడిట్ చేయలేము. అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, పేరు కానీ, ఆధార్ నెంబర్ కానీ, తర్వాత ఏంటంటే మన ఫోన్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, వీటిని క్యాస్ట్ కానీ, వీటిని వేటిని కూడా మనము ఏ రకంగా కూడా ఎడిట్ చేయలేమన్నమాట అండి. అయితే ఎడిట్ చేసే అంశాలు ఏంటి అంటే కనుక మీరు అప్లికేషన్ను రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత లాగిన్ అయ్యి ఎంటర్ అయిన తర్వాత మనకు వచ్చిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ, education date of passing of year కానీ, లేకపోతే మన మెథడాలజీ కానీ, లేకపోతే మన ఎగ్జామినేషన్ సెంటర్స్ కానీ, అలాగే మన పోస్ట్ ప్రిఫరెన్సెస్ కానీ, అలాగే మన స్కూల్ ప్రిఫరెన్సెస్ కానీ, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కానీ, అలాగే మనకి డేట్ ఆఫ్ పాసింగ్స్ కానీ, అలాగే ఇంకా నా హాల్ టికెట్ నెంబర్స్, వీటిని వేటినైనా సరే మనము కరెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అంతే తప్ప అంటే ఎడిట్ చేసుకోవచ్చు తప్ప మనం రిజిస్ట్రేషన్ ఫామ్లో ఇచ్చిన అంశాలను మాత్రం చేయడానికి ఉండదు. మన అడ్రస్ కానీ, మండలం కానీ, అలాగే మన ఫోన్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ టైంలో ఏదైతే ఇస్తారో అదే ఫిక్స్ అవుతాయి అన్నమాట అండి. వాటిని ఎడిట్ చేసే అంశం అయితే కనుక లేదు మాట అండి. ఇక పర్సంటేజ్ విషయానికి వస్తే కనుక రిజర్వ్ అభ్యర్థులకు ఫార్టీ పర్సెంట్ మార్క్తోనే డిఎస్సికి అనుమతి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్తోనే మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునేలా అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.
డిఎస్సి నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఉండాలనే నిబంధన పెట్టారు. కానీ గత ఏడాదే నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులను అనుమతించారు. బీఎడ్ చేసేందుకు డిగ్రీలో నలభై శాతం అర్హత మార్కులు ఉన్నాయి. బీఈడీ చేసి టెట్ రాసిన తర్వాత ఇప్పుడు నలభై ఐదు శాతం మార్కులు నిబంధన పెట్టడంపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మార్కుల శాతాన్ని తగ్గించాలని పలువురు వినతులు సమర్పించారు. దీనిపై స్పందించిన పాఠశాల విద్యాశాఖ నలభై శాతం మార్కులతో అభ్యర్థులను అనుమతించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దీనిపై ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెడవ వెలువడనున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకి ఫార్టీ పర్సెంటేజ్ డిగ్రీలో మార్క్స్ ఉంటే సరిపోతుందండి డిఎస్సికి అప్లై చేసుకోవడానికి అన్నమాట. మరి డిఎస్సి వెబ్సైట్లో మార్పులు, టెన్త్ ఇంటర్ మార్కులు పర్సంటేజీ తొలగింపు, కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు సమస్య పరిష్కారం, డిగ్రీలో ముప్పై ఐదు శాతం మార్కులను దరఖాస్తు అప్లోడ్కు అవకాశం. ఇది ఎంతవరకు ఉందో నాకు తెలియదు కానండి, ఈరోజు నేను అప్లై చేసినప్పుడు టెన్త్, ఇంటరు, డిగ్రీ అన్నింటిలో కూడా పర్సంటేజ్ అయితే కనుక అడిగింది మాట అండి. అలాగే హిందీ సబ్జెక్ట్ మాట, అంటే వాళ్ళు డిగ్రీలోనే ఏంటంటే సైకాలజీ, సోషల్ వర్కు, ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఎడ్యుకేషన్ చేశారన్నమాట అండి. కానీ ఎడ్యుకేషన్ అన్న ఆప్షన్ అక్కడ లేదన్నమాట. కానీ అది లేకుండా కూడా మనకి అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుందన్నమాట అండి. అది కంపల్సరీ ఉండాలని కాదు. మీ సబ్జెక్ట్స్ అన్నీ అక్కడ వస్తే పెట్టండి, రాకపోతే రాని వదిలేసేయండి, అలాగ కూడా సబ్మిట్ అవుతుందన్నమాట మనకి అప్లికేషన్. సో దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదన్నమాట అండి. మీ డిగ్రీలో ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ అందులో ఉంటే సెలెక్ట్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. అయితే ఇంకేంటంటే థర్టీ ఫైవ్ అన్నారు కానీ అదైతే ఎంతవరకు కరెక్ట్ అన్నది ఇప్పటివరకు ఎలాంటిది లేదన్నమాట అండి. కానీ ఫార్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంటేజ్ మాత్రమే ఉంటే అలో చేస్తామని చెప్పడం అయితే జరిగింది అన్నమాట అండి. మీకు టెట్లో వచ్చిన మార్క్స్ని బట్టి డిఎస్సిలో వెయిటేజ్ అన్నది కలుపుతారన్నమాట అండి. మీకు టెట్లో యాభై ఒక్క మార్కులు వచ్చాయనుకోండి, six point eight zero marks weightage వస్తుంది. డెబ్బై ఆరు మార్క్స్ వచ్చాయనుకోండి, ten point one three marks weightage వస్తుంది. వన్ జీరో వన్ అంటే నూట ఒక్క మార్క్స్ వచ్చాయనుకోండి, థర్టీన్ పాయింట్ ఫోర్ సెవెన్ వస్తుంది. నూట ఇరవై ఆరు మార్క్స్ వచ్చాయనుకోండి, పదహారు పాయింట్ ఎనభై. ఇలాగ మీకు వెయిటేజ్ అన్నది తీసి అందులో కలుపుతారన్నమాట అండి. ఈ డిఎస్సికి అప్లై చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. Date of passings, percentage of marks. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కనుక అప్లై చేస్తే మీరు పాతది ఇచ్చినా సరే యాక్సెప్ట్ చేస్తుందన్నమాట అండి. కొత్తగా అప్లై చేసిందే పెట్టాలని లేదు, కానీ మీరు అప్లికేషన్ నింపేటప్పుడు మాత్రము మీరు మీ సర్టిఫికేట్ నేమ్ మాత్రమే నింపండి. పెళ్లి కాని వాళ్ళైతే కనుక ఆధార్లో ఉన్న పేరు నింపొచ్చు, కానీ పెళ్ళైన వాళ్ళైతే కనుక సర్టిఫికేట్లో ఏ పేరు ఉందో ఆ పేరునే నింపండి. ఎందుకంటే మీ సర్టిఫికేట్స్ పేరు ఒకటి, ఆధార్ కార్డులో పేరు ఒకటి ఉంటే కనుక తర్వాత ఇబ్బంది అవుతుంది అన్నమాట కౌన్సిలింగ్ టైంలోని. అలాగే అప్లై చేసేటప్పుడు మీకు ఓటీపీ వస్తుందన్నమాట అండి. ఫోన్కి ఓటీపీని కంపల్సరీ కూడా చెప్పాల్సి ఉంటుందన్నమాట.
అలాగే వెరిఫై చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెరిఫై చేసుకోండి. ఎందుకంటే మీరు ఒక్కటి మిస్టేక్ చేసినా సరే మళ్ళీ అది కరెక్షన్ చేసుకోవాలన్నమాట అండి. అయితే కరెక్షన్ ఆప్షన్ పెట్టారు కానీ అంత రిస్క్ ఎందుకండి, పెట్టేటప్పుడు ఒక నిమిషం లేట్ అయినా సరే నీట్గా చూసుకొని పెట్టుకోండి అన్నమాట అండి. పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అవి కూడా ఇంటి దగ్గర మీరు క్యాలిక్యులేట్ చేసుకొని వెళ్ళండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడే కన్నా. అలాగే అప్లికేషన్ నింపేటప్పుడు జాగ్రత్తగా హాల్ టికెట్ నెంబర్స్ అవి చూసుకోండి. అలాగే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు కూడా లోకల్, నాన్ లోకల్ అని ఇస్తున్నారు, అది కూడా జాగ్రత్తగా గమనించండి. లోకల్లో ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్లో ఎన్ని ఉన్నాయి. నాన్ లోకల్కి మీకు ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే వెయిటేజ్ ఉంటుంది. అంటే లోకల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు తీస్తారు. నాన్ లోకల్ ఏంటంటే మనకి ఇరవై శాతం మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట అండి. So fourth to tenth study certificate ఉండాలి. స్టడీ అంటే ఫోర్త్ టు టెన్త్ అందరూ ఒకే స్కూల్లో చదవరు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్లో చదువుతారు. అలాగైనా పర్వాలేదు, కానీ ఫోర్త్ టు టెన్త్ వరకు కూడా ఏ స్కూల్లో చదివితే ఆ స్కూల్ స్టడీ సర్టిఫికేట్ తేవాల్సి ఉంటుంది అన్నమాట అండి. అది ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఉండాలి. మీరు ఎన్ని స్టడీ సర్టిఫికేట్లు తెచ్చినా అనవసరం, ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఉండాలి ఏ ఏ స్కూల్స్ మారినా సరే. ఎందుకంటే మీ లోకల్ నాన్ లోకల్ డిసైడ్ చేసేది అదే మాట అండి. సో అందు గురించి అని. అలాగే ఇప్పటివరకు కూడా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే డిఎస్సికి అప్లై చేసుకోవడానికి అర్హులు మాట అండి. టెట్ క్వాలిఫై అవ్వకుండా డిఎస్సికి అప్లై చేయడానికి అర్హత అయితే కనుక లేదు మాట అండి. సో మీరు అప్లికేషన్ నింపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని నింపండి. ఏదైనా కరెక్షన్స్ ఉన్నా సరే భయపడకండి, మళ్ళీ కరెక్ట్ చేసుకోవచ్చు. ఇదివరకు పెట్టినవి ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక ఎవరైనా వెళ్ళండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎలాంటి కాస్ట్ లేదు మాట కరెక్షన్ చేసుకోవడానికి మాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళందరూ పంపించండి.